Hi friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి న్యూస్ అప్డేట్స్ పరిశీలిద్దాం. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. మన ఛానల్లో డైలీ అన్ని తెలుగు న్యూస్ పేపర్స్ని కవర్ చేసి ఎన్నో అప్డేట్స్ అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. మీ ఫ్రెండ్స్ అవసరం ఉన్న వారికి కూడా షేర్ చేస్తే వారికి కూడా యూస్ఫుల్గా ఉండే అవకాశం ఉంది. మరి ఈరోజు ఉన్నటువంటి న్యూస్ అప్డేట్స్ పరిశీలిద్దాం. ముందుగా గ్రూప్ 1 పైన ఒక ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. దానిపైన విశ్లేషణాత్మకమైన చర్చ ఇక్కడ చేద్దాం. ఇక్కడ చూడండి, గ్రూప్ 1 ఫలితాలపై ఇన్ని ట్విస్టులా చూద్దాం. రాష్ట్ర స్థాయిలో గ్రూప్ 1 సర్వీస్ ఉన్నతమైన ఉద్యోగం, ఆ సర్వీస్ సాధించాలని నిరుద్యోగుల కల. ఈ క్రమంలో తెలంగాణ ఏర్పడ్డాక తొలిసారి 3 ఏళ్ల క్రిందట గ్రూప్ 1 నోటిఫికేషన్ విడుదల చేసింది ప్రభుత్వం. ఈ నోటిఫికేషన్ ఇప్పటికీ అనేక అవాంతరాలను ఎదుర్కొంటోంది. గ్రూప్ 1 మెయిన్స్కు ముందు ప్రిలిమ్స్ సెలెక్షన్కు ప్రభుత్వం జీవో 29ను తీసుకురావడం జరిగింది. అయితే ఇది సామాజిక న్యాయానికి విరుద్ధంగా ఉందని రాష్ట్ర వ్యాప్తంగా పలువురు విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించినప్పటికీ కూడా ప్రభుత్వం ముందుకెళ్ళి మెయిన్స్ నిర్వహించడం జరిగింది. ఇప్పుడు మెయిన్స్ పరీక్ష ఫలితాల అనంతరం ఇప్పుడు మెయిన్స్ అనంతరం తుది ఫలితాలను విడుదల చేసింది. ఇక్కడ కూడా గందరగోళమైన పరిస్థితులు నెలకొనడంతో కొందరు అభ్యర్థులు కోర్టును ఆశ్రయించారు. గ్రూప్ 1 అంశంపైన హైకోర్టు విచారణ జరిపి తుది ఫలితాలపైన స్టే విధించింది. దీంతో గ్రూప్ 1పై రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద చర్చ మొదలైంది. అసలు గ్రూప్ 1 నియామకంలో పారదర్శకత ఏ మేరకు ఉన్నదని ప్రశ్నార్థకంగా మారింది. ఎప్పటికీ గ్రూప్ 1 పైన ఉన్నటువంటి అనుమానాలు, ఆందోళనలన్నీ తొలగిపోతాయని ఒక క్వశ్చన్ మార్క్ రావడం జరిగింది. ఒకవైపు దక్షిణ భారతదేశంలో భాష అస్తిత్వ ఉద్యమాలు జరుగుతుంటే ఇక గ్రూప్ 1 మెయిన్స్లో తెలుగు మీడియంను ఈ నిర్లక్ష్యం చేశారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. పరీక్ష ఫలితాల్లో దాదాపు 80 to 90% English medium విద్యార్థులకి అధిక మార్కులు వచ్చాయి. ఇక అకాడమీ బుక్స్ ప్రామాణికం కావా? గ్రూప్ 1 మెయిన్స్ను తెలుగులో ఎంతో విశ్లేషణాత్మకంగా రాసిన అభ్యర్థులు సైతం సెలెక్ట్ కాకపోవడం ప్రశ్నార్థకంగా మారింది. ఈ క్రమంలో తెలంగాణ ప్రాంతంలో తెలుగును అధికార భాషగా పెట్టుకోవడం ఎందుకు అని విశ్లేషకులు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇక ప్రిలిమ్స్, మెయిన్స్ హాల్ టికెట్స్ వేర్వేరు నెంబర్లు ఇవ్వడం, పరీక్ష మూల్యాంకనంలో భారీ లోటుపాట్లు ఏర్పడడం, తెలుగు అకాడమీ గ్రంథాలు ప్రామాణికం కావని చెప్పడం, 2 సెంటర్లలో పరీక్ష రాసిన అభ్యర్థులలో 71 మంది సెలెక్ట్ కావడం, మెయిన్స్ రాసిన అభ్యర్థుల సంఖ్యలో తేడా రావడం, ఇవన్నీ పరీక్ష నిర్వహణ మీద అనుమానం పెంచేవే. వీటన్నిటిపైన హైకోర్టులో కేసులు వేశారు అభ్యర్థులు. ఈ క్రమంలోనే TGPSC 1:1 selection list పెట్టి వెరిఫికేషన్ కోసం అభ్యర్థులను పిలిచింది. అయితే ఇటీవల కోర్టు ఈ అంశాలపైన ఇరుపక్షాల వాదనలు విని తుది ఫలితాలపైన స్టే విధించింది. దీంతో గ్రూప్ 1పై రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద చర్చ మొదలైంది. కోర్టు స్టే విధించడంతో గ్రూప్ 1 మెయిన్స్ రాసిన వేలాది మంది విద్యార్థులు నైరాశ్యంలోకి వెళ్లారు. ఈ పరీక్ష నిర్వహించిన తీరు, ఫలితాల వెల్లడిపై అభ్యర్థుల్లో సందేహాలు ఉన్నాయని అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అందుకే గ్రూప్ 1 నోటిఫికేషన్ను రద్దు చేసి పరీక్షను మళ్లీ నిర్వహించాలని కూడా అభ్యర్థిస్తున్నారు. ఇక మూల్యాంకనం పైన కూడా అనుమానాలు. ఇక ఈ ఎగ్జామ్లో వచ్చింది మెయిన్స్లో ప్రధానమైన ఆరోపణ ఏంటంటే మూల్యాంకనం పైన ఎక్కువ ఆరోపణలు రావడం జరుగుతుంది. ప్రభుత్వం ప్రిలిమ్స్ సమయంలో తీసుకొచ్చినటువంటి జీవో 29 సామాజిక రిజర్వేషన్లకు తూట్లు పొడిచింది. దీంతో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు కూడా అన్యాయం జరిగింది. ఈ జీవో ప్రభావం తుది ఫలితాలపై పడి సామాజిక వర్గాల వారీగా సెలెక్షన్స్ తగ్గిపోయాయి. ఓపెన్ అభ్యర్థులకు అవకాశాలు పెరిగాయి. టాప్ 100లో ఎస్సీ, ఎస్టీ సెలెక్షన్స్ వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. ఇక నాన్ లోకల్ వారికి అవకాశాలు పెరిగాయి. ఇంత ప్రభావాన్ని చూపించిన జీవో 29 పైన అటు ప్రభుత్వం ఇటు కోర్టులో కూడా చర్చకు రాకపోవడం విస్మయం కలిగించింది. అభ్యర్థులేమో జీవో 29 రద్దు చేసి పాత జీవో 55 ప్రకారం మెయిన్ సెలక్షన్ లిస్ట్ తీయాలని డిమాండ్ చేస్తున్నారు. అప్పుడే సామాజిక న్యాయం చేకూరుతుందని కోరుతున్నారు. ఇక మెయిన్స్ మూల్యాంకనంపై కూడా అనుమానాలు ఉన్నాయి. తెలుగులో మెయిన్స్ రాసిన వారికంటే వేరే భాషలో రాసిన వారికి ఎక్కువగా సెలెక్ట్ కావడం అనుమానాలకు దారితీస్తుంది. తెలుగు మీడియం విద్యార్థులలో కేవలం 10% మాత్రమే సర్వీసులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఉర్దూ మీడియంలో 9 మంది మెయిన్స్ రాస్తే దాదాపు 6 నుంచి 7 విద్యార్థులు సర్వీస్ వచ్చే అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది. ఏంటి ఉర్దూ మీడియంలో 9 మంది అంటే ఒకసారి 9 మంది అని ఇచ్చారు, ఒకసారి మొన్న రీసెంట్గా ఇచ్చిన దాంట్లో 10 మంది రాస్తే ఒకరు 1:1 లిస్ట్లో ఉన్నారని టీజీపీఎస్సీ పేర్కొన్నది. ఒకసారి 9 మెంబర్స్ అన్నారు, ఒకసారి 10 మెంబర్స్, అది కూడా వివాదం ఉంది ఆ అంశం కూడా. తెలుగు మీడియంలో స్టడీ మెటీరియల్ లభించడమే గగనంగా మారిన పరిస్థితులలో ఉర్దూ మీడియంలో మెటీరియల్ ఎలా లభించింది, వారు ఎలా రాశారనేది ప్రధాన ఆరోపణ. కేవలం 3 నెలల్లోనే 21,000 మంది విద్యార్థుల పేపర్లు ఎలా దిద్దారనేది కూడా ప్రశ్నార్థకంగా మారింది. 20 పేపర్లు దిద్దాల్సిన ప్లేస్లో ఒక్కొక్కరికి 80 నుంచి 100 పేపర్లు ఇచ్చారని ప్రధాన ఆరోపణ. 80 పేపర్లు 100 పేపర్లు దిద్దాలంటే వారు అభ్యర్థులు రాసిన ఆన్సర్స్ ఏ మేరకు చెక్ చేశారనేది కనీసం ఒక పేపర్కు 2 నుంచి 3 నిమిషాల టైం కూడా కేటాయించే అవకాశం ఉండదు. కాబట్టి ఎవాల్యుయేషన్ పూర్తి లోపభూయిష్టంగా జరిగింది. మళ్ళీ ఎవాల్యుయేషన్ జరపాలని లేదా మళ్ళీ రీమెయిన్స్ లేదా నోటిఫికేషన్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ మొదటి నుంచి నిర్వహించాలని అభ్యర్థులు భారీ ఎత్తున డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి ఈ పరిస్థితి ఎంతవరకు పోతుంది, ఎలాంటి పరిస్థితులకు ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో పరిశీలిద్దాం ఫ్యూచర్లో. విచారణ జరగకపోతే యూపీఎస్సీ సివిల్స్ మెయిన్స్లో 50% మార్కులు దాటడమే కష్టం. అలాంటిది టీజీపీఎస్సీ మూల్యాంకనంలో 60% మార్కులు దాటడం లోపభూయిష్టమైన మూల్యాంకనానికి నిదర్శనం. ఇక్కడ చూడండి, ఎగ్జామ్కి ఎగ్జామ్కి మధ్య గ్యాప్ డే కూడా లేదు. డైలీ వరుసగా 7 రోజులు 7 ఎగ్జామ్లు పెట్టారు. అదేవిధంగా ఎవ్రీ పేపర్కు ప్రతి ప్రతి సెక్షన్లో 2 క్వశ్చన్స్ చాయిస్ ఉండదు. అంటే 6 క్వశ్చన్లు కంపల్సరీ చాయిస్ ఉండదు వాటికి. అయినప్పటికీ కూడా 61% 550 మార్కులు వచ్చాయంటే వాళ్ళు పేపర్లు ఎంత వరస్ట్గా ఎవాల్యుయేషన్ చేశారో అభ్యర్థులు గమనించాలి. ఎందుకంటే గతంలో ఆప్షన్ ఇప్పుడు ప్రతి క్వశ్చన్కు చాయిస్ ఉండేది. అప్పుడే కనీసం 55 మార్క్స్, 55% మార్క్స్ రాకపోయేది. అలాంటిది ఇప్పుడు 61% 550 మార్కులు దాటిన వరకు దాదాపు 50-60 మంది ఉన్నారంటే అసలు మూల్యాంకనం ఎంత లోపభూయిష్టంగా జరిగిందో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మెయిన్స్ పరీక్ష అభ్యర్థుల జీవితాలను తీర్చిదిద్దేది. అలాంటిది ఇష్టారీతిన జరిగిన మూల్యాంకనం వల్ల మెజారిటీ అభ్యర్థులు నష్టపోయారు. ముఖ్యంగా తెలుగు మీడియం వాళ్ళకు తీవ్ర నష్టం జరిగింది. దీనిపై విచారించకుండా ఉంటే భవిష్యత్తులో తెలుగులో గ్రూప్ 1 రాయాలంటే భయపడతారు. కావున ప్రస్తుతం విద్యార్థులకు న్యాయం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రభుత్వం ఇప్పటికైనా నిరుద్యోగుల పక్షాన నిలబడి గ్రూప్ 1 పైన ఉన్నటువంటి అనుమానాలు, ఆందోళనలన్నింటినీ తొలగించాలి. అవసరమైతే యూపీఎస్సీ సహాయం తీసుకోవాలి. నియామకాలలో పారదర్శకత ఉన్నప్పుడే అభ్యర్థులకు భవిష్యత్ నియామకాలపైన నమ్మకం కలుగుతుంది. అంతే కదా మరి. అసలు ఎవాల్యుయేషన్ ప్రాసెస్ ఇంత వరస్ట్గా జరిగిందని అభ్యర్థులు ఆందోళనలు చెందుతుంటే కనీసం దానిపైన రివ్యూ వేయకుండా ఫాస్ట్ ఫాస్ట్గా వెరిఫికేషన్ ఏదో ఆగం పడిపోతున్నట్టు, ఏదో యుద్ధం ముంచుకొస్తున్నట్టు ఆగమాగం వెరిఫికేషన్. తర్వాత ఇంకో వార్త ఏంటంటే ఇప్పుడు స్టే వచ్చిన దాని మీద వాళ్ళు డివిజన్ బెంచ్ పోయి ఆ స్టే తొలగించుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారని వార్త వచ్చింది. మరి అది ఎంతవరకు నిజమో తెలియదు. కానీ మరి అంత హడావుడిగా ఎందుకు మరి ఫలితాలపైన ఆతృతంగా ఉన్నారో ఎవరికి అర్థం కాని విషయం. కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లను రెగ్యులరైజ్ చేయాలి. ఓయూ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ వద్ద నిరవధిక సమ్మె. రాష్ట్రంలోని 12 యూనివర్సిటీలలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లను రెగ్యులరైజ్ చేయాలని కోరుతూ శనివారం ఓయూ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ వద్ద కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు నిరవధిక సమ్మెకు దిగారు. ర్యాలీలు, సమావేశాల ద్వారా తమ నిరసన తెలియజేసినప్పటికీ ప్రభుత్వం నుంచి స్పందన లేదని వాపోయారు. దీంతో స్టేట్ కోఆర్డినేషన్ కమిటీ ఆధ్వర్యంలో నిరవధిక సమ్మెకు దిగామని చెప్పారు. క్లాసులను కూడా బహిష్కరించామని, ఇప్పటికైనా ప్రభుత్వం కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించి ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేస్తున్నారని ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది వెలుగు పేపర్లో. ఈ వివిధ యూనివర్సిటీల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లను రెగ్యులరైజ్ చేయాలని వారు ఆందోళన నిర్వహిస్తున్నారు. ఇక జేడబ్ల్యూఈ మెయిన్స్లో గురుకుల విద్యార్థుల సత్తా.
JEE mains 2025 ఫలితాల్లో గురుకుల విద్యార్థులు సత్తా చాటారు. తొలిసారిగా ఎస్సీ గురుకులాల నుంచి 525 మంది జేడబ్ల్యూ మెయిన్స్కు అర్హత సాధించారని సెక్రటరీ అలుగు వర్షిని తెలిపారు. మరి 2025 మెయిన్స్ను రెండు విడతలుగా నిర్వహించగా 90 ఆ పైన పర్సంటైల్ను 40 మెంబర్స్ సాధించారని, 80% పైన మార్కులను 164 మెంబర్స్ సాధించారని శనివారం సెక్రటరీ పత్రికా ప్రకటనలో తెలిపారు. ఈ సందర్భంగా మంచి పర్సంటైల్ సాధించిన విద్యార్థులు, వారి తల్లిదండ్రులను, అందుకు కృషి చేసిన సిబ్బందిని సీఎం మరియు డిప్యూటీ సీఎంలు మరి అభినందించారని వార్త ఇవ్వడం జరిగింది. ఇక బీసీ గురుకులాల నుంచి 63 మంది అర్హత. జేడబ్ల్యూ ఎంట్రన్స్ ఎగ్జామ్లో బీసీ గురుకులాల నుంచి ఏడుగురు 90 పర్సెంటైల్ సాధించారని సెక్రటరీ సైదులు తెలిపారు. ఈ విధంగా మరి గురుకులాల నుంచి జేడబ్ల్యూ మెయిన్స్లో విద్యార్థులు మంచి ప్రతిభ కనబరిచారని ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఇక టీజీఆర్జేఎస్సీ సెట్ దరఖాస్తుకు ఇక 4 రోజులే గడువు. రాష్ట్రంలో వచ్చే విద్యా సంవత్సరంలో తెలంగాణ రెసిడెన్షియల్ జూనియర్ కళాశాలలో ఇంటర్ చదివేందుకు మే 10న నిర్వహించే టీజీఆర్జేఎస్సీ సెట్కు దరఖాస్తు చేసేందుకు ఈ నెల 23వ తేదీ వరకే అవకాశం ఉందని తెలంగాణ గురుకుల విద్యాలయాల సంస్థ శనివారం ఒక ప్రకటనలో తెలిపింది. ఇప్పటి వరకు 60,000 దరఖాస్తులు అందాయని, రాష్ట్రంలో 35 గురుకుల జూనియర్ కళాశాలలు ఉండగా వాటిలో ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ గ్రూపులు ఉన్నట్టు వివరించడం జరిగింది. ఇక ఆ ఉద్యోగులను మల్టీజోన్ 1కు పంపించాలి. మల్టీజోన్ 2లో రాష్ట్రపతి ఆర్డర్, ప్రెసిడెన్షియల్ ఆర్డరు మరి లొకాలిటీకి విరుద్ధంగా పనిచేస్తున్నటువంటి ఉద్యోగులందరినీ మల్టీజోన్ 1కు బదిలీ చేయాలని హైదరాబాద్ ఇంజనీర్ల సంఘం ప్రభుత్వాన్ని కోరింది. ఈ మేరకు నీటిపారుదల అడ్మినిస్ట్రేషన్ సంబంధించి జి అనిల్ కుమార్ సంఘం అధ్యక్ష కార్యదర్శులు రవీందర్ కె చక్రధర్, అంటే జి అనిల్ కుమార్కు ఆ అధ్యక్షులు కార్యదర్శులు వినతి పత్రం అందించారు. తాజాగా నియమితులైనటువంటి 73 మంది అసిస్టెంట్ ఇంజనీర్లకు స్థానికత ఆధారంగా మల్టీజోన్ 2లో పోస్టింగ్స్ ఇవ్వడానికి ఖాళీ లేవని ఈఎన్సీ కార్యాలయం ప్రభుత్వానికి ఇప్పుడు రీసెంట్గా అపాయింట్ అయిన వాళ్ళకు అపాయింట్మెంట్ చేద్దామంటే పోస్టులు లేవు. ఎందుకంటే మల్టీజోన్ 1 నుంచి వివిధ కారణాలతో ఇక్కడ మల్టీజోన్ 2లో పోస్టింగ్స్ వారు పొందారు. సో వాళ్ళందరినీ మల్టీజోన్ 1కు ట్రాన్స్ఫర్ చేయాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. టెట్ అభ్యర్థులకు ఉచిత ఆన్లైన్ యాప్ ఆవిష్కరణ. శనివారం రోజు కరీంనగర్లో డాక్టర్ ప్రసన్న హరికృష్ణ ఆధ్వర్యంలో రానున్న రోజుల్లో తెలంగాణలో టెట్ పరీక్ష కోసం స్టేట్ ఫేమ్ ఫ్యాకల్టీ చే రూపొందించినటువంటి ఆన్లైన్ క్లాసులకు సంబంధించిన విన్నర్స్ ఆన్లైన్ యాప్ను టెట్ అభ్యర్థుల కోసం ఉచితంగా ప్రారంభించడం జరిగింది. ఈ విన్నర్స్ ఆన్లైన్ యాప్ రాష్ట్ర స్థాయిలో టీచింగ్ చేసే నిపుణుల చేత క్లాసులు చెప్పించడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ ప్రసన్న హరికృష్ణ మీడియా సమావేశంలో మాట్లాడుతూ, తెలంగాణలో 33 జిల్లాల్లో గల టెట్ అభ్యర్థులు ఈ యాప్ ద్వారా 80 లక్షల రూపాయల విలువ చేసే క్లాసులను ఉచితంగా విని సద్వినియోగం చేసుకోవాలని, అదేవిధంగా అభ్యర్థుల సందేహాలకు సబ్జెక్టు నిపుణులు ఆన్లైన్లో అందుబాటులో ఉంటారని తెలియజేశారు. ఈ యాప్ను గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకొని ఎన్నిసార్లైనా ఎక్కడి నుంచైనా క్లాసులు వినొచ్చని తెలిపారు. తాను ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ నిరుద్యోగుల కోసం నిరంతరంగా పోరాడతానని, నిరుద్యోగులకు అండగా ఉంటానని పేర్కొన్నారు. ఈ సమావేశంలో టీం ప్రసన్న హరికృష్ణ సభ్యులు, టెట్ అభ్యర్థులు, మీడియా మిత్రులు పాల్గొన్నారు. ఇక జేడబ్ల్యూఈ మెయిన్స్లో 110 మంది ఫోర్జరీ, విత్హెల్డ్లో ఫలితాలు. జేడబ్ల్యూఈ మెయిన్స్ ఫలితాలను విడుదల చేసిన national testing agency. JEE mains పరీక్ష ఫలితాలను నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ శుక్రవారం అర్ధరాత్రి విడుదల చేసింది. ఈ సందర్భంగా పరీక్షలో 110 మంది ఫోర్జరీ చేసినట్టు గుర్తించామని పేర్కొంది. అందుకే వారి ఫలితాలను విత్హెల్డ్లో ఉంచినట్టు వెల్లడించింది. కాగా జేడబ్ల్యూఈ మెయిన్స్ ఫలితాల్లో 24 మంది అభ్యర్థులు 100% స్కోరును సాధించారు. ఇందులో తెలంగాణ నుంచి బనిబ్రత మాజీ, హర్షి ఏ గుప్తా, అజయ్ రెడ్డి ఉండగా ఏపీ నుంచి సాయి మనోజ్ఞ ఉండడం జరిగింది. ఇక ఎక్కువ మంది టాప్ స్కోర్లు సాధించిన రాష్ట్రాల్లో రాజస్థాన్ మొదటి స్థానంలో ఉంది. ఇక నేడు ఇంద్రవెల్లి అమరవీరుల సంస్మరణ దినం, తొలిసారిగా అధికారికంగా నిర్వహణ, హాజరవనున్న సీతక్క. ఇంద్రవెల్లి అమరవీరుల సంస్మరణ దినం ఆదివారం తొలిసారిగా అధికారికంగా జరగనుంది. ఇంద్రవెల్లి అమరవీరులకు నివాళులర్పించడంపై 44 ఏళ్లుగా ఉన్న నిషేధం, నిర్బంధాలను రాష్ట్ర ప్రభుత్వం ఎత్తివేసింది. దీంతో గిరిజనులు అమరవీరులకు స్వేచ్ఛగా నివాళులు అర్పించనున్నారు. ఇంద్రవెల్లిలో అమరవీరుల స్తూపం వద్ద జరగనున్న ఈ సంస్మరణ కార్యక్రమంలో మంత్రి సీతక్క కూడా పాల్గొననున్నారు. 1981 ఏప్రిల్ 20న రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో ఇంద్రవెల్లిలో జరిగిన సమావేశాన్ని అడ్డుకున్న పోలీసులు కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో 13 మంది ఆదివాసీలు మరణించారని నాటి ప్రభుత్వం ప్రకటించింది. అయితే మృతుల సంఖ్య ఇంకా ఎక్కువగా ఉంటుందని ఆదివాసులు చెబుతున్నారు. మరి మొత్తానికి ఇంద్రవెల్లి అమరవీరుల సంస్మరణ దినాన్ని అధికారికంగా నిర్వహిస్తున్నారు. 23తో ముగియనున్న ఆర్జేసీ సెట్ గడువు. తెలంగాణ గురుకుల రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీలో ఇంటర్మీడియట్ కోర్సులో ప్రవేశాలకు నిర్వహించే టీజీఆర్జేసీ సెట్ దరఖాస్తుల గడువు ఈ నెల 23తో ముగుస్తుందని సంస్థ కార్యదర్శి రమణ కుమార్ ఒక ప్రకటనలో తెలిపారు. ఇక తెలుగు వర్సిటీ, ఇక సురవరం ప్రతాప్ రెడ్డి వర్సిటీ పేరు మారుస్తూ గెజిట్ విడుదల. పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ పేరు మారింది. సురవరం ప్రతాప్ రెడ్డి తెలుగు యూనివర్సిటీగా పేరు మార్చారు. ఈ మేరకు ప్రభుత్వం శనివారం గెజిట్ విడుదల చేసింది. కాగా తెలంగాణ భాష, సాహిత్యం, సంస్కృతుల పరిరక్షణకు విశేష కృషి చేసిన సురవరం ప్రతాప్ రెడ్డి పేరును తెలుగు వర్సిటీకి పెట్టడం ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉందని వర్సిటీ వీసీ వెలుదండ నిత్యానందరావు, రిజిస్ట్రార్ కోట హనుమంతరావు అన్నారు. ఇంటర్ కళాశాలలో యాంటీ డ్రగ్స్ కమిటీలు. రాష్ట్రంలోని అన్ని జూనియర్ కళాశాలలో మత్తు పదార్థాల వినియోగాన్ని నియంత్రించేందుకు యాంటీ డ్రగ్స్ అవేర్నెస్ కమిటీలను ఏర్పాటు చేయాలని ఇంటర్ బోర్డు కార్యదర్శి కృష్ణ ఆదిత్య ప్రిన్సిపాల్ను ఆదేశించారు. జూన్ 26న అంతర్జాతీయ డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకొని తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో విద్యార్థులు అవగాహన పెంచాలని నిర్ణయించినట్టు పేర్కొన్నారు. మరి అన్ని జూనియర్ కళాశాలలో యాంటీ డ్రగ్స్ కమిటీలు ఏర్పాటు చేయాలని అక్కడ ఇంటర్ బోర్డు కార్యదర్శి అన్ని జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ను ఆదేశించారు. ఇక నోటిఫికేషన్స్ కొన్ని చూసినట్టయితే, సీనియర్ అనలిస్ట్ పోస్టులు ముంబైలోని National Bank for Financing Infrastructure and Development regular ప్రాతిపదికన సీనియర్ అనలిస్ట్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. పోస్టుల సంఖ్య 31. ఇక సీనియర్ రెసిడెంట్ పోస్టులు న్యూఢిల్లీలోని ఇందిరాగాంధీ హాస్పిటల్ వివిధ విభాగాల్లో అడ్హాక్ ప్రాతిపదికన సీనియర్ రెసిడెంట్ పోస్టుల భర్తీకి ఇంటర్వ్యూలు నిర్వహిస్తుంది. పోస్టుల సంఖ్య 39. ఇక మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ తిరుపతి ఒప్పంద ప్రాతిపదికన counsellor, social worker, data analyst తదితర పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. పోస్టుల సంఖ్య 12. ఇక మరి ఐడిబిఐ బ్యాంకులో 119 మేనేజర్ ఉద్యోగాలు. మరి ఈరోజే లాస్ట్ డేట్ అప్లై చేసుకోవడానికి. డిఆర్డిఓలో 70 అప్రెంటిస్ పోస్టులు, ఐటీఐ ఉత్తీర్ణత అర్హులు. ఇక నెక్స్ట్ ఇంటర్ ఫలితాలు 22న. ఇంటర్మీడియట్ ప్రథమ first second year, intermediate first year, second year results మంగళవారం వెల్లడి కానున్నాయి. ఆ రోజు ఇంటర్ బోర్డు కార్యాలయంలో మధ్యాహ్నం 12 గంటలకు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఫలితాలను విడుదల చేస్తారని బోర్డు కార్యదర్శి కృష్ణ ఆదిత్య శనివారం ఒక ప్రకటనలో తెలిపారు. ఇక ఏపీలో మెగా డిఎస్సి 16,347 కొలువుల భర్తీకి నోటిఫికేషన్, నేటి నుంచి దరఖాస్తులు. ఆంధ్రప్రదేశ్లో లక్షలాది మంది అభ్యర్థులు ఎదురు చూస్తున్నటువంటి డిఎస్సి నోటిఫికేషన్ ఎట్టకేలకు రానే వచ్చింది. శనివారం రాత్రి పాఠశాల విద్యాశాఖ నోటిఫికేషన్ విడుదల చేసింది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 16,347 పోస్టులను భర్తీ చేయనున్నట్టు నోటిఫికేషన్ ప్రకటించింది. ఉపాధ్యాయ అభ్యర్థులు ఏప్రిల్ 20వ తేదీ నుంచి మే 15వ తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఇక జూన్ 6 నుంచి జూలై 6 వరకు కంప్యూటర్ విధానంలో ఆన్లైన్ పరీక్షలు నిర్వహించనున్నట్టు ప్రకటించారు. మెగా డిఎస్సికి సంబంధించిన పూర్తి సమాచారం, జీవో వివరాలు, ఉపాధ్యాయ పోస్టుల వివరాలు, సిలబస్, ఎగ్జామ్ షెడ్యూలు, నోటిఫికేషన్ తదితర వివరాలను ఆదివారం ఉదయం 10 గంటల నుంచి పాఠశాల విద్యాశాఖ వెబ్సైట్ నుంచి అందుబాటులో ఉంటాయని విద్యాశాఖ డైరెక్టర్ తెలిపారు. ఇక మొత్తం పోస్టులు 16,347 ఉండగా అందులో స్కూల్ అసిస్టెంట్లు 7,487, ఎస్జిటీలు 6,599, పీఈటీలు 2 పోస్టులు. మొత్తానికి 7,400కు పైగా స్కూల్ అసిస్టెంట్ ఉండగా ఎస్జిటీలు ఏమో ఒక పోస్టు దాకా 6,600 పోస్టులు ఉన్నాయి. అంటే ఎస్జిటి కంటే స్కూల్ అసిస్టెంటే ఎక్కువ ఉన్నాయి. మరి మంచి అవకాశం.
టీజీఆర్జేసీ సెట్ దరఖాస్తు గడువు 23 వరకు పెంపు. తెలంగాణ గురుకుల జూనియర్ కళాశాల అడ్మిషన్ల కోసం నిర్వహించే టీజీఆర్జేసీ సెట్ దరఖాస్తు గడువును ప్రభుత్వం పొడిగించింది. ఈ నెల 23 వరకు దరఖాస్తు చేసుకోవచ్చని సెట్ కన్వీనర్ రమణ కుమార్ వెల్లడించారు. ఇక జేడబ్ల్యూ టాపర్లలో మనోళ్ళు నలుగురు. తెలంగాణ నుంచి ముగ్గురు విద్యార్థులకు, ఆంధ్రప్రదేశ్ నుంచి ఒకరికి 100 పర్సెంటైల్. ఏడుగురితో రాజస్థాన్ టాప్, రెండవ స్థానంలో తెలంగాణ. జేడబ్ల్యూ అడ్వాన్స్కు 2,50,236 మంది అర్హత. ఓపెన్ కేటగిరీలో 93%, ఓబీసీలో 79, ఎస్సీలకు 61, ఎస్టీ కేటగిరీలో 47 పర్సెంటేజ్ వరకు ఛాన్స్ ఉందని ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఇక టీజీఆర్జేసీ సెట్కు 23 వరకు గడువు చదివాము ఇది. ఇక మెగా డిఎస్సి ప్రకటన నేడే వచ్చేసింది ఆల్రెడీ నోటిఫికేషన్. ఇంతటితో ఈరోజు ఉన్నటువంటి వార్తలు కంప్లీట్ చేశాం. మరి వీడియోని చూసిన వారు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.